ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి కొరకు అన్ని రకాల పోటీ పరీక్షల కొరకు తిరువూరు నియోజకవర్గ MLA Kolikapudi Srinivasarao doctor B R Ambedkar study circle అనే పేరుతో విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ సెంటర్ను నిర్వహిస్తున్నారు. ఏపీలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి ఈ కోచింగ్ సెంటర్ యొక్క సేవలు ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఉద్యోగ సాధనే ఊపిరిగా బంగారు భవిష్యత్తు కేరాఫ్ గా కొనసాగుతున్న doctor B R Ambedkar study centre విద్యే శాసనసభ్యుని మొదటి ప్రాధాన్యత. అతని పేరే కొలికపూడి శ్రీనివాస్. తాను చదువుకునే క్రమంలో పడిన కష్టాన్ని మరే విద్యార్థికి ఎదురవ్వకూడదనుకున్నారు. ఆర్థిక భారం పేదరికానికి చదువులకు ఆటంకం కాకూడదని నమ్మిన నేతే ఎమ్మెల్యే కొలికపూడి. చదివే బంగారు భవిష్యత్తు అని అప్పుడు కోచ్గా పాఠాలు చెప్పిన నేటి ప్రజా ప్రతినిధి కొలికపూడి శ్రీనివాస్. చదువు పూర్తయిన నిరుద్యోగులు తమ లక్ష్యాలను చేరుకోవాలంటే కోచింగ్ ఎక్కడికి వెళ్ళాలి, ఆర్థిక ఇబ్బందులు ఎలా భరించాలి అని నిరుద్యోగులు నెలకొన్న ఆందోళన చదువే కాదు, నిరుద్యోగులకు జీవితాలను రూపుమాపేది కూడా కోచింగే నమ్మిన వ్యక్తి. ఉద్యోగమే లక్ష్యంగా విద్యను అభ్యసించి కొలువుల కోసం నిరీక్షించే వారికి నేనున్నా అంటూ భరోసా కల్పించారు. నిరుద్యోగ యువతి యువకులకు ఎక్కడెక్కడో చెప్పే కోచింగ్ సెంటర్ల పేరు కాదనుకున్నారు. తిరువూరు పేరే రాష్ట్రమంతా చెప్పుకునేలా ప్రణాళిక సిద్ధం చేసిన నేతే కొలికపూడి. కోచింగ్ ఇచ్చి ఇక్కడి నుండే ప్రభుత్వ కొలువులు సాధించేలా పేరు మోసిన ఫ్యాకల్టీలతో నిర్వహిస్తుందే కోచింగ్ సెంటర్. ఇప్పుడు నిరుద్యోగుల బంగారు కలలు నెరవేర్చేందుకు అండగా, భరోసాగా, ఆర్థికంగా అందరికీ దిక్సూచిగా రూపుదిద్దిందే కొలికపూడి కోచింగ్ సెంటర్. తిరువూరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందుతున్న నిరుద్యోగుల అభిప్రాయం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొత్తపల్లి అహల్య, మాది తిరువూరు మండలం గానుగపాడు. నేను ప్రజెంట్ అయితే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయాక నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్ళాలా, ఏ కోచింగ్ చేయాలి? నా డ్రీమ్ అయితే ఐఏఎస్. అంత పెద్దది సాధించాలంటే అది చాలా కష్టం. అసలే పేదవాళ్ళం, అంత కోచింగ్ ఉంటుందా అని ఆలోచిస్తున్న సమయంలో ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. ఈ లోపల కొలికపూడి శ్రీను గారు ఒక ఫ్రీ కోచింగ్ అంటే నేను ఫస్ట్లో అనుకున్న వచ్చే టైంకి ఫ్రీ కోచింగే కదా, ఎలా ఉంటుంది ఏంటి అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఫస్ట్ రోజు క్లాసు జీకే కరెంట్ అఫైర్స్. ఆ క్లాస్ విన్న తర్వాత నేను నెక్స్ట్ డే అసలు అయితే రాకూడదు అనుకున్నా. కానీ ఆ క్లాస్ విన్న తర్వాత ఇంత బాగా చెప్తున్నారు, దీన్ని నేను మిస్ అవ్వకూడదని నేను కాలేజీకి కూడా వెళ్ళకుండా ఇప్పుడు ఇక్కడ కోచింగ్కి వస్తున్నా. మరి కొలికపూడి శ్రీను సార్కి నేనైతే చాలా థ్యాంక్ఫుల్గా ఉంటా. ఎందుకంటే ఇప్పుడు నేను ఆర్ఆర్బి ఉంది, దానికి ట్రై చేస్తా. అలాగే నేను కానిస్టేబుల్లో కూడా ఉన్నాను. అలాగే నేను ఇంకా ఐఏఎస్కి వెళ్ళాలనుకుంటున్నా. కొలికపూడి శ్రీను సార్ ఒకటే చెప్పారు, కష్టం మీది, డబ్బు నాది, ఫలితం మనందరిది అన్నారు. సో సార్కి నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే పేరెంట్స్ అయితే పెట్టే స్థితిలో లేరు, కానీ ఈలో ఈ రోజుల్లో ఎవరైనా ఒక వ్యక్తి పైకి వచ్చాడంటే కింద ఉన్న వాళ్ళు మర్చిపోతారు. కానీ కొలికపూడి శ్రీను సారు మా ఎమ్మెల్యే అవ్వడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అది కూడా నా గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ అవ్వకుండానే నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నా. దానికి కారణం కేవలం సారే. మరి సార్ ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడు వచ్చి మా దగ్గరికి విజిట్ చేస్తారు. సార్ అనుకున్నా నేను ఓన్లీ ఎమ్మెల్యే అంటే ఏ సబ్జెక్ట్ తెలియదేమో అనుకున్నా. Sir all in one history, geography అన్నీ చెప్తున్నారు. చాలా బాగుంది. ఈ స్టేట్లోనే కాదు, అలాగే మన పక్క రాష్ట్రాల్లో కూడా నెంబర్ వన్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి మాకు చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నాలాగా అందరూ కూడా చాలా పేదవాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ డబ్బున్న వాళ్ళందరూ కోచింగ్కి వెళ్ళిపోయారు. మేమైతే చాలా పేదవాళ్ళం. కష్టపడి చదువుకొని సార్కి ఒక విజయాన్ని తీసుకొస్తాం అనుకుంటున్నాం. సో మాకు ఈ అవకాశాన్ని కల్పించిన సార్కి, ఇక్కడ డైరెక్ట్ చేసిన ప్రతి ఒక్క సార్కి thanks.
Super.